ఆ దివ్య సందనం బెక్కే రథంపై విశాలాక్షి భవానీ సహితుడైన విశ్వనాథుడు ఎక్కాడు. అప్పుడు ఇంకా ఆయన చుట్టూ ఆయన వెనకాల ఎంతమంది ఉన్నారో పరిశీలిద్దాం. ఎందుకంటే ఆ ఊరేగింపు మన మనస్సులో జరగాలండి. ఇక్కడ కాశీలో అంత ఊరేగింపు పడుతుందో లేదో మనకు తెలియదు. ఆ జ్యోతిర్మయ కాశీలో పడుతుంది, అది మనం చూడలేం. భగవంతుడు మనకు శక్తి ఇచ్చాడు, భావన. అందులో కోట్ల కొలది దేవతలను కూడా చూడగలం. సిద్ధమేనా? సరే చూడండి. భవానీ సహితుండే విశ్వేశ్వరుండు దివ్యసందనం బెక్కి 33 కోట్ల దేవతలను, కోట్యయుతద్వయ ప్రమదగణంబులను, నవకోటి దుర్గలును, కోటి భైరవులను, కోటి కుమారులు, 7 కోట్ల వినాయకులు, షడశీతి సహస్రమునులు. చూసారా, ఇది హిందువులకు 3 కోట్ల దేవతలు అన్నా ఎంతమంది ఉన్నారు చూడండి. ఏంటంటే మీకు ఎవరో 33 కోట్ల దేవతలు ఉన్నారంటే చాలా తక్కువ చెప్పానని ఇంకా ఉన్నారని చెప్పి గర్వించండి. ఇక్కడ ఎంతమందో సప్తకోటి స్వరూపాలతో గణపతి ఉన్నట్ట, ఇన్ని రూపాలు. అలాగే కోటి కుమారులు, అందరు గృహమేధులు, ఇప్పుడందరూ గృహస్థ దేవతలు. 3 కోట్లు పాతాళతల భుజంగములను, 2 కోట్లు దైత్యదానవులు, అష్టాయుత గంధర్వులు అంటే 8,000 గంధర్వులు, కోట్యర్ధ లక్ష రాక్షసులు, 10,000 విద్యాధరులు. ఈ రాక్షసులు దేవతా కోటికి చెందినటువంటి వారే. 60,000 అప్సరసలు, 8 లక్షలు గోమాతలు, షణ్ణవతి అయుత సుపర్వులు అంటే మొత్తం 96,000 దేవతలు, సప్త సాగరములు, 8,000 కిన్నరులు, 300 వైవస్వతులు కొలిచి వాయువేగంబున ముహూర్త మాత్రమున నభోమార్గంబున జని కాశిని ప్రవేశించే. అప్పుడు గోమాతలు దుగ్ధవర్షంబు కురిసిరి. తర్వాత రమ్యమైన ఘట్టం ఉంది కాశీఖండంలో, అదేమిటో శ్రీనాథుడు వారు దాన్ని విస్తరించలేదు, కానీ చదివేక చెప్పకుండా ఊరుకోలేకపోతున్నారు. దిగడం దిగడం ఎక్కడ దిగాడయ్యా పరమేశ్వరుడు అంటే ఒక గుహా సమీపంలో దిగాడండి ఆయన. ఇప్పుడు ఇంత కాశీ ఉంటే అక్కడికే వెళ్ళాడా అంటే అక్కడ మందర పర్వతంలో ఉన్న సర్వవ్యాపి అయిన పరమాత్మకి ఎక్కడ ఉందో తెలీదా? తన లీలారూపంతో అక్కడున్నాడు. ఆ లీలారూపంతో వియోగం కానీ సర్వవ్యాపకుడు ఆయన తెలీదు. అక్కడ ఒక మహానుభావుడు గుహలో తపస్సును ఆచరిస్తున్నాడు. ఎప్పటి నుంచి అంటే తన శివుడు చెప్తాడులేండి. తిన్నగా గుహ దగ్గర ఆపాడు. ఏంటి ఇక్కడికి తీసుకొస్తున్నాడు స్వామి? రథం ఆయన ఇచ్చతో నడుస్తుంది. అక్కడికి రాగానే దేవతలందరూ అక్కడికి చేరారు. రథం దిగాడు స్వామి. ఆ దిగుతూ భవానీ సహితుడి నందీశ్వరుడు చెయ్యినివ్వగా కిందకి దిగాడు స్వామి. కాశీక్షేత్రంలో అడుగు పెట్టాడండి ఇన్నాళ్ళ తర్వాత. పెట్టి నందీశ్వరుని దగ్గరికి పిలిచి ఆ గుహలో ఒక ఆయన ఉన్నాడు, వెళ్ళు అని స్మరణ మాత్రం చేత లీలా కమలాన్ని సృజించి నందీశ్వరుడి చేతిలో పెట్టి ఆ మహానుభావుణ్ణి ఈ కమలంతో స్పర్శించు. ఎందుకంటే చూడ్డానికి శల్యమాత్రావశిష్టుడై ఉన్నాడు, ఎముకలు మాత్రమే మిగిలి ఉన్నాయి, అలా ఉండిపోయాడు. తపస్సు చేస్తున్నాడయ్యా. ఎందుకంటే దివోదాసుడి కారణంగా మేమందరం వెళ్ళిపోయాం కదా. అప్పుడు అతను బాధ కలిగి మళ్ళీ విశ్వనాథుడి ఇక్కడికి వచ్చే వరకు నీరు కూడా ముట్టనని తపస్సు చేస్తున్న మహానుభావుడు ఇక్కడ ఉన్నాడు.
అదండి భక్తి అంటే. ఆయన వచ్చే వరకు నీరు ముట్టను అని తపస్సును ఆచరిస్తున్నాడు అక్కడ. అంటే చెప్పాడు దివోదాసుడు 10,000 సంవత్సరాలు, అన్ని సంవత్సరాలు తపస్సు చేశాడు. అలా సాధ్యమవుతుందంటే మనకు కాదు, మహర్షులకు సాధ్యమవుతుంది. అంత తపస్సును ఆచరిస్తున్నాడు. భక్తికి సంతోషించాలి. ఈ కమలం తాకించు, ఇది తాకించగానే అతనికి అమృతమయమైన దివ్య శరీరం వస్తుంది. అప్పుడు నేను పంపించానని చెప్పి గుహ నుంచి బయటకు తీసుకురా అన్నాడు. ఆ మహాత్ముని పేరు జైగీషవ్యుడు అన్నారు ఇక్కడ. ఆయన పేరు వింటేనే పాపాలు పోతాయండి. అటువంటి మహాత్ముడు జైగీషవ్యుడు. అటువంటి వాడు తీసుకురా అనగానే ఆయన వెలుకు వచ్చాడు. స్వామిని చూశాడు, ఆనందపరచుడైపోయాడు. స్వామి కాశీకి వచ్చాడు, ఆనందంతో నృత్యం చేశాడు మహానుభావుడు ఇక్కడ. మహాభక్తుడివయ్యా, చాలా సంతోషం అని చెప్పాడు ఆ జైగీషవ్యేశ్వరుడు. అక్కడ జైగీషవ్యుడు ప్రత్యేకించి శివుడు వచ్చిన దానికి తార్కాణంగా శివలింగ ప్రతిష్ఠ చేశాడు. ఇప్పటికీ మనం వెళ్ళి చూడవచ్చు జైగీషవ్యేశ్వరుడు. ఆయన తపస్సు చేసినటువంటి గుహ సామాన్యం కాదు. అదే వందే కాశీం గుహాం గంగాం, ఆ గుహ ఉన్నది అక్కడ. ఆ వచ్చిన రోజు జ్యేష్ఠమాస శుక్లపక్ష చతుర్దశి. ఇప్పటికీ కూడా ఆ రోజు విశేషించి ఉత్సవం చేస్తారండి ఇక్కడ స్వామి వచ్చినందుకు. ఆ రోజే స్వామి రావడం, పట్టాభిషేకం జరగడం జరిగింది. అది కారణంబుగా జ్యేష్ఠమాసమున శుక్లపక్షమున చతుర్దశి నాడు ప్రవేశించే కావున జ్యేష్ఠస్థానంబున తీర్థము, అక్కడ తీర్థం పేరు జ్యేష్ఠస్థాన తీర్థము. అలాగే జైగీషవ్య స్తోత్రంబు కారణంబున జైగీషవ్య తీర్థము, గోమాతృ దుగ్ధవర్షంబు కారణంబున క్షీరోద తీర్థంబు కలిగే. అక్కడ దివ్యధేనువులైన